నేను మొరపెట్టు దినమున శత్రువులు వెనుకకు తిరుగుదురు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ విషయంలో దేని విషయంలో నువ్వు చింతించుచున్నావు? ఎవరు నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు? ఎవరి గురించి నువ్వు భయపడుతున్నావు? దావీదు చెప్తున్నాడు, దావీదు కీర్తన గ్రంథంలో చెప్తుంది, దేవుడికి మొరపెట్టిన దినమున నా శత్రువులు వెనక్కి తిరుగుతారని దావీదు కీర్తన చెప్తున్న ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో దేని గురించి అయితే భయపడుతున్నావో, దేని గురించి అయితే నేను చేయలేను దేవా, నేను ఈ పోరాటం పోరాడలేనయ్యా, నేను ఈ యుద్ధం చేయలేనయ్యా, ఈ వ్యాపారంలో అవచ్చు, ఈ ఉద్యోగంలో అవచ్చు, ఈ కుటుంబ జీవితంలో అవచ్చు, నా వల్ల కావట్లేదయ్యా అని నీవు దేవునికి ప్రార్థించినట్లయితే, దేవుని సహాయాన్ని కోరినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ పోరాటం పోరా పోరాడుతున్నా కానీ, ఏ యుద్ధంలో ఉన్నా కానీ, అది ఎలాంటి కఠినమైనదైనా కానీ, నీ ఆధారం మనుషుల మీద కాక, నీ ఆధారం నీవే కాక, నీ ఆధారం దేవుని చేసుకున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించి దావీదు చేసిన దావీదు జీవితంలో చేసిన అద్భుతం దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం జరిగిస్తాడు. దేవుడు నీ ముందుండి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.